ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. వాలంటీర్లకు రావాల్సినటువంటి బకాయి జీతాలైతే విడుదల చేస్తున్నట్లు, దానికి సంబంధించిన పే స్లిప్లను నిధి యాప్లో కూడా అప్డేట్ చేస్తున్నారు. వీటిని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. నిధి యాప్లో ఉన్నటువంటి స్క్రీన్ షాట్ల నుంచి వచ్చేస్తుంది అనమాట, ఇలా చూసుకోవచ్చు. అదేవిధంగా పే స్లిప్స్ అనేవి ఆగస్ట్ నెల, జూన్ నెల, జూలై నెలలకు సంబంధించినటువంటి పే స్లిప్లు అనేవి మీరు స్క్రీన్పై చూస్తున్నారన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే వాలంటీర్లకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేస్తున్నట్లు చెప్తున్నారు. దీంతోపాటు సెప్టెంబర్ నెలలో వాలంటీర్లను విధుల్లోకి తీసుకోబోతున్నట్లు సమాచారం. వాలంటీర్లు కనుక విధుల్లో తీసుకున్నట్లయితే ఎవరు ఉంటారో తీసుకునేవారు, వారికి సంబంధించినటువంటి స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే, అనగా ఇప్పటికే గవర్నమెంట్ అనేది ఒక లిస్ట్ అనేది తయారు చేసి విడుదల చేసింది. దానిలో లక్ష యాభై వేల మంది వాలంటీర్లు మాత్రమే తమ పరిధిలో ఉన్నారని చెప్పి గవర్నమెంట్ గుర్తించడం జరిగిందనమాట. ఈ వాలంటీర్లను ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ లిస్టు ఏ విధంగా ఉంటుందని ఎలా చూసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దాని మీద అలా చేయటం వల్ల మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైనా పథకాలు వస్తే నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అండి మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల గురించి అయితే గుడ్ న్యూస్ చెప్పిందండి. నిధి యాప్లో అప్డేట్ అయితే చేస్తున్నారని చెప్పారు. అయితే ఈ నిధి యాప్ అనేది ఎలా చూసుకోవాలి అంటే, నిధి యాప్ మీరు ఫస్ట్ ప్లే స్టోర్ నుంచి అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇప్పుడు చెప్తాను. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ అడుగుతుంది. ఏం లేదు, మన యొక్క యూజర్ నేమ్ అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేయమని అడుగుతుందండి. యూజర్ నేమ్ దగ్గర ఈసీఎఫ్ఎంఎస్ అనేది ఒక ఐడి ఉంటుంది. ప్రతి వాలంటీర్లకు కూడా యాక్టివ్లో ఉండాలి. యాక్టివ్లో ఉండేటటువంటి వాళ్ళకే ఈ జీతాలు అనేటువంటివి పడతాయని చెప్తున్నారు. సిఎఫ్ఎంఎస్ దగ్గర ఎంటర్ చేసి పాస్వర్డ్ వాళ్ళే ఇస్తారు. C F M S at the rate one two three enter చేసిన తర్వాత మీరు క్లిక్ చేసినట్లయితే, ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. మీ యొక్క రిజిస్టర్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. దానిని ఎంటర్ చేసుకొని లాగిన్ అయితే మీ పే స్లిప్స్ అనేవి ఏ విధంగా చూసుకోవాలనేది ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు పాస్వర్డ్ అనేది లాగిన్ చూపించట్లేదంటే పర్వాలేదు, మనం ఫర్గట్ పాస్వర్డ్ అనేది కొట్టినట్లయితే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ అడుగుతుంది.
దాన్ని ఎంటర్ చేసినట్లయితే మళ్ళీ ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ లింక్ అనేది వెళ్తుంది కదా, అప్పుడు పాస్వర్డ్ అనేది రీ అప్డేట్ చేసుకొని మీరు అప్డేట్ కనుక చేసినట్లయితే ఓపెన్ అవుతుంది. ఇదంతా కూడా ఓపెన్ చేసిన తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనే దాని మీద క్లిక్ చేయాల్సిందని ఉంటుందని చెప్తున్నాను. తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్ క్లిక్ చేసిన తర్వాత పే స్లిప్స్ అనేవి అనే ఒక ఆప్షన్ అనేది దాని మీద క్లిక్ చేస్తే నెలల వారీగా ఉన్నటువంటి శాలరీ వివరాలు అయితే మీరు చూసుకోవచ్చు అని చెప్తున్నారు. అట్లా ఈ విధంగా శాలరీ బిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. శాలరీ బిల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయని, పే స్లిప్స్ అనేవి ఉంటాయని చెప్తున్నారు. ప్రభుత్వం బకాయి జీతాలు దాదాపుగా జూన్, జూలై, ఆగస్టు నెలకు సంబంధించి అయితే సెప్టెంబర్ ఒకటవ తేదీన వాలంటీర్ల యొక్క ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేయడానికి ఇందులో భాగంగా రాజీనామా చేసినటువంటి వాళ్ళు అంటే ఆగస్టు కన్నా ముందు అంటే జూన్, జూలై ఎవరైతే రాజీనామా చేసి ఉంటారో వాళ్లకు సంబంధించి శాలరీ అనేది అప్డేట్ కాదు. ఎవరైతే విధుల్లో అయితే ఉన్నారో అంటే గవర్నమెంట్ అనే ఈ లిస్ట్ అనేది రెడీ చేసి ఉన్నారు కదా, లక్ష యాభై వేల యాభై మంది వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు అనేవి విడుదల చేయడం జరుగుతుందని చెప్పి చెప్పటం జరిగిందన్నమాట. అయితే మీ అందరికీ కూడా ఒక డౌట్ అనేది రావచ్చు, వాలంటీర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలను విధుల్లోకి ఎప్పుడు తీసుకుంటారు అని అడగవచ్చు మీరు. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నట్లయితే వాలంటీర్లను సెప్టెంబర్ నెల నుంచి విధుల్లోకి అయితే తీసుకుంటామని సమాచారం అయితే ప్రస్తుతానికైతే ఉంది. అయితే వాలంటీర్లు సంబంధించి లక్ష యాభై వేల యాభై మంది మాత్రమే మొదటి ఫేజ్లో అయితే తీసుకుంటామని చెప్తున్నారు. తర్వాత రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను కూడా తీసుకుంటామని చెప్తున్నారనమాట. సెకండ్ ఫేజ్లో అయితే ఆ ఉద్యోగాలు రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ అయితే చెప్తుంది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా కొత్త వాళ్ళకు అవకాశం ఉంటుందా అని కూడా మీకు చాలామంది డౌట్ ఉంటుంది. కొత్త వాళ్ళకు కూడా అవకాశం రావచ్చండి, ఒక ఇరవై శాతం అయితే చెప్పగలం. ఎందుకంటే వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేసినట్టు వాళ్ళు, అదేవిధంగా ప్రస్తుతానికి లక్షా యాభై వేల యాభై మంది లిస్టులో ఉన్న వాళ్ళకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక మార్చినట్లయితే ఆ ఎడ్యుకేషన్ volunteers లేకపోతే వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళను రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా వచ్చే సంవత్సరం నాటికి కూడా ఈ యొక్క పూర్తి అప్డేట్ అనేది అయిపోతుందన్నమాట. వాలంటీర్ వ్యవస్థ అనేది అందులోనూ వాలంటీర్లను గ్రామ సేవక్, వార్డు సేవక్గా నియమించుకోవాలని ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. ఇవన్నమాట వాలంటీర్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.